హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గురువారెడ్డి. నేను జాయింట్ రిప్లేస్మెంట్ సర్జన్గా గత 25 సంవత్సరాల నుంచి హైదరాబాద్ కిమ్స్ Sunshine Hospitals లో పనిచేస్తున్నాను. గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో మీరందరూ చాలా కన్ఫ్యూజ్ అయ్యే విషయాలు జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ మోకాళ్ళ ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పుల్లో PRP అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా చికిత్స గురించి. ఈ చికిత్స కరెక్ట్ కాదు, ఇది ఎందుకు పనికిరాదని నేను అంతకుముందు ఎన్నో వీడియోలు చేశాను. ఈ చికిత్స చేస్తున్న కొందరు డాక్టర్లు దానికి ఎదురుగా గురువారెడ్డికి ప్రాక్టీస్ అంతా పోయింది, ఆయన చేసే ఆపరేషన్లు తగ్గిపోయినాయి, ఈ PRP దేవుడిచ్చిన వరం, అందువల్ల అక్కస్తోటి గురువారెడ్డి ఈ వీడియోలన్నీ చేస్తున్నాడు, ఒక అభద్రతా భావంతో చేస్తున్నాడని కొన్ని ఆరోపణలు వచ్చినాయి. నేను ఈరోజు మీతోటి ఈ మోకాళ్ల నొప్పులలో PRP అనే అబద్ధ చికిత్స గురించి బోలెడన్ని అవాస్తవాలు, అవి తప్పు అని నిరూపించే నిజాలు రుజువులతో సహా మీతో పంచుకోదలుచుకున్నాను. దానికి ముందు మీలో చాలామందికి నా గురించి తెలియాలి. నేను 10 ఏళ్ళు ఇంగ్లాండ్లో గడిపి 3 FRCS డిగ్రీలు, ఒక MCH degree సంపాదించిన తర్వాత ఇండియాకు వచ్చి గత 25 ఏళ్ళుగా మోకాళ్ళ ఆర్థరైటిస్లో స్పెషలైజేషన్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ వీడియో నేను నా ఆపరేషన్లన్నీ పోయినవి అభద్రతా భావంతో అక్కసుతోటి చేసిన వీడియో కాదు. నేను ఒక సామాజిక స్పృహ ఉన్న వ్యక్తిగా, ఒక సోషల్ కాన్షియస్ ఉన్న డాక్టర్గా ప్రజలందరికీ ఉపయోగపడే ఈ వీడియో చేయడం నా ముఖ్యోద్దేశం. నేను అంతకుముందు కోవిడ్లో కూడా చాలా వీడియోలు చేశాను. ప్రజల్లో ఉన్న ఒక అభద్రతా భావం, ఒక కన్ఫ్యూజను పోగొట్టడానికి అవి చాలామంది లక్షల మంది చూసి ఆ వీడియోలను మెచ్చుకున్నారు. అలానే ఒక బ్యాక్ పెయిన్ గురించి కానీ, నెక్ పెయిన్ గురించి కానీ, రోజు వచ్చే ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ గురించి నేను ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో బోల్డన్ని వీడియోలు చేశాను. ఇవన్నీ చెప్పేది ఎందుకంటే ఒక సామాజిక స్పృహ ఉన్న వ్యక్తిగా ఒక ప్రజాహితం కోసం, పేషెంట్లని సరైన మార్గంలో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం ఈ వీడియోలు చేస్తున్నాను నేను. అంతమించి ఒక హిడెన్ ఎజెండా కానీ, వేరే డాక్టర్ల మీద రాళ్ళు వేయటం కానీ, ఒక ప్రొఫెషనల్ రైవలరీ కానీ దీంట్లో ఏమాత్రం లేవు అని చెప్పడానికి ఈ ఉపోద్ఘాతం. ఆయనకి PRP గురించి మాట్లాడటానికి అర్హత ఏముంది? ఆయన ఎప్పుడన్నా PRP injection చేశాడా? అసలు దాని గురించి తెలుసా? ఇది నా మీద విసిరేసిన ఇంకొక రాయి. ఒక దొంగను పట్టుకోవడానికి మనం దొంగతనం చేయక్కర్లేదు, ఒక మోసగాడిని పట్టుకోవడానికి అదే మోసం మనం చేయక్కర్లేదు. సో PRP ఇంజక్షన్లకి మోకాళ్ళ ఆర్థరైటిస్లో పనికిరావు అన్న ఒక నిజానికి సంబంధించిన రుజువులు నా దగ్గర ఉన్నాయి. ఆ రుజువులతో ఈ యుద్ధాన్ని నేను మొదలెట్టాను. అది చాలు నా అర్హత. ఇది నేనే కాదు, ఏ వ్యక్తి అయినా సరే రుజువులు చూపించగలిగిన వ్యక్తి మాట్లాడచ్చు. ఆ మాటల వెనకాల బలం ఉంటుంది. కాబట్టి PRP ఇంజక్షన్లు మోకాళ్ళ ఆర్థరైటిస్లో పనికిరావు అనడానికి నా అనుభవం, నా దగ్గర ఉన్న రీసెర్చ్ ఆర్టికల్స్, ప్రపంచంలో ఉన్న సైంటిఫిక్ బాడీస్ గైడ్ లైన్స్ చాలు. నేను PRP ఇంజక్షన్లు చేయక్కర్లేదు, నేను చేయను కూడా. ఎందుకంటే అవి పనికిరాని దగా ఇంజక్షన్లు మోకాళ్ళ ఆర్థరైటిస్ సంబంధించినంత వరకు. ఇంకొక విషయం, మోకాళ్ళ ఆర్థరైటిస్లో PRP గురించే నా ఈ యుద్ధం. PRP వేరే చోట్ల ఎంతవరకు ఉపయోగపడుతుందన్న గురించి నేను మాట్లాడట్లేదు, దానికి నాకు అర్హత లేదు. మెడికల్ సైన్స్లో ఎవిడెన్స్ బేస్డ్ ప్రాక్టీస్ ఒకటే ముఖ్యం. ఈ సత్యదూరమైన ప్రజల్ని తప్పుదారి పట్టించే స్టేట్మెంట్స్ని ఒక్కొక్కటి తీసుకొని అవి ఎందుకు తప్పు అని రుజువులతో సహా మీ ముందుకు వస్తాను నేను. PRP ఇంజక్షన్లు మోకాళ్ళ నొప్పులకు దేవుడిచ్చిన వరం. ఆపరేషన్తో సంబంధం లేదు, ఆపరేషన్ అవసరం లేదు, గోటితో పోయేదానికి గొడ్డలితో నరకక్కర్లేదు. ఇది ఒక PRP ఇచ్చే డాక్టర్ గారి ప్రవచనం. PRP ఇంజక్షన్లు మోకాళ్ళ ఆర్థరైటిస్కి కంప్లీట్ ట్రీట్మెంట్ అన్నది ఎక్కడా ఎవిడెన్స్ లేదు. నాణానికి మరోవైపు ఆపోజిట్ ఎవిడెన్స్ ఉంది. ఎన్నో సైంటిఫిక్ జర్నల్స్లో కొన్ని వందల పేపర్లు, రీసెర్చ్ పేపర్లు వచ్చినాయి. అంతేకాక ఎన్నో ఇంటర్నేషనల్ బాడీస్ అంటే American Academy of Orthopedic Surgeons, Knee Society of America, Australian Orthopedic Association, ఇట్లా ప్రపంచంలో ఉన్న అన్ని సైంటిఫిక్ బాడీస్ నుంచి గైడ్ లైన్స్లో PRP injections ఆర్థరైటిస్కి పనికిరావు, ఇంతవరకు వాటి సద్గుణాలు నిర్ధారణ కాలేదు అని వచ్చింది.
Just to show the guidelines, sir. American Academy of Orthopedic Surgeons, they have given guidelines for all this. If you see here, most of our patients with osteoarthritis, they will have function with limiting pain that is constant. Pattern of arthritic involvement, even if it is always 2 to 3 compartments. So even if you say it is one weight bearing compartment, imaging of the space, even if you take 2 to 3, KL grade 2 to 3, which is again mild osteoarthritis without any mechanical symptoms, and you take any elderly patient and you submit the guidelines, you can see here that PRP is never indicated. Suppose you come down to even minimal joint space narrowing, and again it's an elderly patient and you are talking about function limiting pain that is constant, again PRP is never indicated. So considering that you have severe grade 4, and even in one compartment, if you go to 2 to 3 compartments, and you have any elderly, even if you come to middle-aged also, PRP is never indicated. So you can see here, PRP is rarely appropriate with any agreement, and it is not indicated in any grade of arthritis according to the American Academy of Orthopedic Surgeons.
PRP injections చిన్న చిన్న టెండాన్ దెబ్బలు, టెన్నిస్ ఎల్బోలు, యాంకిల్ స్ప్రెయిన్స్ ఇలాంటి వాటిల్లో కొంత ఉపయోగం ఉందని రీసెర్చ్లో తేలిన మాట నిజం. నేను 60,000 మందికి PRP చేశాను. 7 ఏళ్ల నుంచి 90% నాకు సక్సెస్ రేటు. ఇది ఒక PRP ఇచ్చే డాక్టర్ గారి ప్రవచనం. ఆయన మాటని ఎలా నమ్మగలం మనం? ఆయన ఒక సైంటిఫిక్ పబ్లికేషన్ కానీ, ఒక కామన్ సైంటిఫిక్ ఫోరంలో ప్రజెంటేషన్ కానీ చేసిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? ఎవరు చెప్పిన మాటలు కూడా వ్యాలిడేట్ చేయాలంటే మెడికల్ సైన్స్లో రీసెర్చ్ పబ్లిష్ చేయాలి, స్టడీస్ చూపించాలి. ఏ స్టడీసు లేకుండా టీవీలో నేను చెప్పిందే వేదం అంటే ప్రజలు నమ్మరు. మోకాళ్ళ నొప్పులకు, మోకాళ్ళ ఆర్థరైటిస్ డయాగ్నోస్ చేయడానికి ఎక్స్రేస్ ఏ మాత్రం కరెక్ట్ కాదు. ఒక డైనమిక్ అల్ట్రాసౌండ్ మెషిన్ మాత్రమే ఈ ఆర్థరైటిస్ని పట్టుకొని మోకాలులో ఎక్కడి నుంచి నొప్పి వస్తుందో కనుక్కుంటాము. కాబట్టి ఎక్స్రేస్ అసలు కరెక్ట్ కాదు. ఈ ఆర్థోపెడిక్ సర్జన్స్ ఎక్స్రేస్ తోటి మోకాళ్ళ ఆర్థరైటిస్ని డయాగ్నోస్ చేసే విధానం చాలా తప్పు. ఇది ఒక PRP doctor గారి స్టేట్మెంట్. ప్రపంచంలో 99% ఆర్థరైటిస్ నీని ఎక్స్రేలో పట్టుకుంటారు. ఇది యూనివర్సల్ గోల్డ్ స్టాండర్డ్. దీనికి పేపర్లు కూడా అక్కర్లేదు. అది కూడా స్టాండింగ్ ఎక్స్రే అంటారు, అంటే నిల్చోబెట్టి తీయాలి. ఎంఆర్ స్కాన్స్, సిటీ స్కాన్స్ చాలా తక్కువ విషయాల్లో స్పోర్ట్స్ ఇంజరీస్లో వాడతారు. ఈ డైనమిక్ అల్ట్రాసౌండ్ మోకాళ్ళ ఆర్థరైటిస్ని పసిగట్టే విధానం చాలా చాలా సత్యదూరం. అండ్ ప్రపంచంలో 1% ఆఫ్ the people కూడా దాన్ని వాడరు. తర్వాత మోకాళ్ళ లోపల నొప్పి ఎక్కడి నుంచి వస్తుందో ఈ అల్ట్రాసౌండ్ ఏమీ కనిపెట్టలేదు. మోకాళ్ళ లోపల నొప్పి వచ్చే విధానాలు అరుగుదల వల్ల కార్టిలేజ్లో నరాలు ఉండవు. కార్టిలేజ్ పోవటం వల్ల సబ్ కాండ్రల్ బోన్ అంటారు. అంటే కార్టిలేజ్ అడుగున ఉన్న బోన్ వల్ల ఆ బోన్ ఎక్స్పోజ్ అవటం వల్ల దాని నుంచి సైనోవియం ఇన్ఫ్లమేషన్ నుంచి నొప్పి రావడం జరుగుతుంది.
ఇంత చిన్న కార్టిలేజ్ పోతే మోకాళ్ళు బోన్స్ మొత్తం మార్చి కొత్త మోకాలు వేయాల్సిన అవసరం ఏమిటి? PRP ఇచ్చే ఒక డాక్టర్ గారి తెలివైన ప్రశ్న. చిన్న కొంచెం కార్టిలేజ్ పోవటం అనేది మోకాళ్ళ అరుగుదలలో భాగం కాదు. చిన్న కార్టిలేజ్ దెబ్బతింటం స్పోర్ట్స్ ఇంజరీలో జరుగుతుంది, ఆటలు ఆడే వాళ్ళలో, ఫుట్బాల్ ప్లేయర్స్లో. దానికి సెపరేట్గా కాండ్రోసైట్ ఇంప్లాంటేషన్స్ అని, ఓట్స్ అని, సెపరేట్ ఆర్థ్రోస్కోపీ అంటే కీ హోల్ సర్జరీ ప్రొసీజర్స్ ఉన్నాయి. అవి కాదు మనం ఇక్కడ మాట్లాడుకుంటుంది. మనం మాట్లాడుకుంటుంది వయస్సుతో పాటు మోకాలు అరుగుదల అంటే ఆర్థరైటిస్, ఆస్టియో ఆర్థరైటిస్. ఇప్పుడు చూస్తే ఈ మోకాలు మామూలుగా ఈ లోపల ఇంత బ్లూ కలర్లో ఇంత నార్మల్ కార్టిలేజ్ ఉంటుంది. ఇది పచ్చి కొబ్బరి మొక్కలాగా ఉంటుంది. ఇది అరిగిపోతే ఈ బ్లూ కార్టిలేజ్ అంతా అయిపోయి ఈ బోన్ ఇలా ఎక్స్పోజ్ అవుతుంది. అంటే ఇంత multi compartmental or global arthritis అంటారు దీన్ని. అంటే ఇంత పెద్దగా కార్టిలేజ్ పోయిన మోకాలు అరుగుదలని ఏ ఒక్క PRP cell కాదు కదా, అసలు ఏ కార్టిలేజ్ కూడా దీన్ని కాపాడలేదు. అవసరం వచ్చినప్పుడు ఆపరేషన్ తప్ప. తర్వాత మోకాళ్ళ నొప్పులకి 100 మంది వస్తే ఒక 5గురికే ఆపరేషన్ పడుతుంది. Gurava Reddy దగ్గరికి వెళ్తే ప్రతి మోకాలు ఆపరేషన్ అంటాడు అన్నది ఇంకొక ఆరోపణ. నాలుగో స్టేజ్ మాత్రానికే మోకాలు ఆపరేషన్ అవడం జరుగుతుంది. మొదటి 3 స్టేజ్లో సింపుల్ ఫిజియోథెరపీ, కాసిన్ని మందులు తప్ప ఇంకా వేరే ఏమీ అక్కర్లేదు. కాబట్టి ఇంత కార్టిలేజ్ పోయినప్పుడు PRP అన్నది పనికిరాదు అన్నది ప్రపంచవ్యాప్తంగా రుజువైన విషయం. మోకాళ్ళ ఆపరేషన్లో మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇంత బోన్ తీసేస్తారు. ఇది చాలా భయంకరమైన విషయం. ఇంకొక డాక్టర్ గారి ప్రవచనం. మోకాళ్ళ ఆపరేషను ఎంతవరకు బోన్ తీస్తారో కూడా తెలియని అవివేకం ఇది. మోకాళ్ళలో అరిగిపోతే ఒక 5 మిల్లీమీటర్స్ అంటే 5 మిల్లీమీటర్ల బోను ఇక్కడ చెక్కుతారు, 5 మిల్లీమీటర్ల బోన్ ఇక్కడ చెక్కుతారు, అండ్ ఇంతవరకే తీస్తారు, దీని మధ్యలో జాయింట్ పెడతారు, మిగతా బోన్ ఏమీ కట్ చేయరు. సో ఇంత అరిగిపోయిన దానికి ఇంత బోన్ తీయడం అనేది చాలా చాలా హాస్యాస్పదమైన విషయం. ఓన్లీ అరిగిపోయిన పార్ట్ వరకు చెక్కేసి కొత్త జాయింట్ వేస్తాం. ఇంకా కొన్ని విషయాల్లో ఓన్లీ సగం జాయింట్ అరిగిపోయినప్పుడు ఓన్లీ పార్షియల్ నీ రీప్లేస్మెంట్ అని కరెక్ట్గా అరిగిపోయిన పార్ట్ వరకే తీసేస్తాం. కాబట్టి ఇంత కార్టిలేజ్ అరిగిపోతే ఇంత బోను తీస్తారు ఈ డాక్టర్లు అన్నది పనికిరాని ఆరోపణ.
PRP injections 100% safe. ఇదొక తప్పు పట్టించే ఇంకొక అబద్ధం. PRP injections వల్ల ఇన్ఫ్లమేషన్ అంటే లోపల వాపు పెరిగి ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్స్ రావటం కూడా జరుగుతుంది. మేము కనీసం 10-15 మంది ఇన్ఫెక్షన్స్ని ట్రీట్ చేయడం జరుగుతుంది PRP injections వల్ల. కాబట్టి జాయింట్ లోపల ఏ ఇంజెక్షన్ పెట్టినా సరే అది ఎప్పుడు ఇన్వేజివ్ ప్రొసీజర్ కిందే వస్తుంది. అది వీరు ఆపరేషన్ థియేటర్స్లో చేయరు, అవుట్ పేషెంట్ ఫెసిలిటీలో చేస్తారు. ఎంత గ్లౌస్ వేసుకొని ఎంత ఎసెప్టిక్ ప్రికాషన్స్లో చేసినా ఇన్ఫెక్షన్ ఛాన్సులు ఉంటాయి. కాబట్టి PRP 100% safe అన్నది సత్యదూరం. ఆర్థరైటిస్ 4 గ్రేడ్స్లో ఉంటుంది. లాస్ట్ స్టేజ్ గ్రేడ్ 4 అంటారు. అంటే అప్పుడు ఇక బోన్ ఆన్ బోన్, అంటే ఇక మధ్యలో ఏ రకమైన కార్టిలేజీ గుజ్జు లేక ఎముక ఎముక రాసుకుంటాయి, దొడ్డికాళ్ళు వస్తాయి, మనిషి నడక మొత్తం మారిపోద్ది. ఇది కంప్లీట్గా మోకాలు అరిగిపోయిన స్టేజ్. ఇది 4th stage osteo ఆర్థరైటిస్కి ప్రపంచంలో ఎక్కడ ఏ రకమైన చికిత్స పనికిరాదు. మోకాళ్ళు మార్చి కొత్త మోకాలు వేయడం తప్ప. ఒక PRP ఇచ్చే డాక్టర్ గారు గ్రేడ్ 4 ఆర్థరైటిస్కి ఇండియాలోనే ప్రథమంగా సూపర్ PRP ప్రవేశపెట్టాం. దీంట్లో 20 రెట్లు గ్రోత్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీ గ్రేడ్ 4 ఆర్థరైటిస్ని కూడా చిటికలో నయం చేస్తామని ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. ఇది ప్రజలని తప్పుదోవ పట్టించడానికి ఇక అల్టిమేట్ హైట్ అన్నమాట. ఈ సూపర్ PRP అన్న మాట ఎక్కడా సైన్స్లో ఎక్కడా కనపడదు. కొత్తగా ఆయన ఖాయం చేశారు. ఏ రకమైన సైంటిఫిక్ పద్ధతి ప్రకారం దీనికి ఏమన్నా ట్రయల్స్ ఏమన్నా జరిగినాయా, జర్నల్స్లో ఏమన్నా పబ్లిష్ చేశారా? లేదు, నేను చెప్పిందే వేదం, నేను యూట్యూబ్లో చెప్పిందే మంత్రం అని ప్రజల్ని మోసం చేయాలంటే ప్రజలు మోసపోవడానికి ఇక్కడ రెడీగా లేరు. ఏదో ఒకరోజు ప్రజలకి నిజం తెలుస్తుంది. గ్రేడ్ 4 ఆర్థరైటిస్కి సూపర్ PRP అన్నది చాలా చాలా తప్పుదోవ పట్టించే విషయం. PRP injections ఇవ్వగానే దేవుడు మంత్రం వేసినట్టు, దేవుడు వరం ఇచ్చినట్టు నెల రోజుల్లో లోపల కార్టిలేజీ అంటే గుజ్జు పెరుగుతుంది. ఇదిగో అల్ట్రాసౌండ్లో చూపిస్తున్నాం మీకు నిర్ధారణ. ఇది ప్రజల్ని తప్పుదోవ పట్టించి మోసం చేసే ఇంకో ప్రక్రియ. ఇంతవరకు గ్లోబల్ ఆర్థరైటిస్లో అంటే మోకాళ్ళ అరుగుదలలో కార్టిలేజీ రీజనరేట్ అయ్యింది అన్న ప్రూఫ్ ఎక్కడా లేదు. గుజ్జు పెరగటం, కొత్త గుజ్జు రావటం, దానికి మందులు, దానికి ఇంజక్షన్లు ఉన్నాయన్నది ఇంతమటుకు ఎక్కడా ప్రపంచంలోనే లేదు. ఉన్న గుజ్జుని కాపాడే బిళ్ళలు ఉన్నాయి, వాటిని కాండ్రో ప్రొటెక్టివ్స్ అంటారు, అంటే గ్లూకోజమైన్ ట్యాబ్లెట్స్. అంతమించి ఇంకా ఏ మిరకిల్ డ్రగ్ కానీ, ఏ మిరకిల్ ఇంజెక్షన్ కానీ కార్టిలేజ్ని పెరిగించేవి ఇంత మటుకు లేవు. స్పోర్ట్స్ ఇంజురీస్లో చిన్న కార్టిలేజ్ డిఫెక్ట్ వచ్చినప్పుడు కాండ్రోసైట్స్ అంటే కార్టిలేజ్ రీజనరేట్ చేసే సెల్స్ వల్ల, కొన్ని సెపరేట్ ప్రక్రియల వల్ల కొంతవరకు అక్కడ కార్టిలేజీలో కొంత బలం రావటం, ఒక ఫైబ్రస్ కార్టిలేజ్ ఏర్పడటం జరుగుతుంది తప్ప మోకాళ్ళ అరుగుదలలో మొత్తం అరిగిపోయిన కార్టిలేజీ మళ్ళీ పెరిగి అది అల్ట్రాసౌండ్లో కనపడటం అన్నది ప్రజల్ని మోసం చేయడానికి ఎన్నుకున్న ఒక ప్రక్రియ. ఈ చికిత్సకి ICMR and government of India permission ఉంది, వాళ్ళ గైడ్ లైన్స్లో ఉంది అని ఒక డాక్టర్ గారి స్టేట్మెంటు. నేను మొత్తం ICMR website, government health department websites వెతికాను. నాకెక్కడ PRP injections గురించి, ఈ పర్టికులర్ చికిత్స గురించి ఎక్కడ నాకు దాఖలాలు దొరకలేదు. మరి ఏ ICMR guide lines ఉన్నాయో అది పబ్లిష్ చేస్తే మేము అందరం చూస్తాం. ఈ చికిత్స FDA approved, ఇది ఇంకొక స్టేట్మెంట్. FDA అంటే అమెరికాలో డ్రగ్స్ అథారిటీ. FDA ఇంత మటుకు ఈ PRP ఇంజెక్షన్స్ని ఎప్పుడూ అనుమతించలేదు. రుజువు మీకు చూపిస్తున్నాను. FDA approve చేసిన సెంట్రిఫ్యూజు, FDA approve చేసిన మెషిన్లు ఉపయోగిస్తాం మేమంటారు. మెషిన్ ఉపయోగించినంత మాత్రాన చికిత్సలో గుణం ఎట్లా మారుతుంది నాకు అర్థం కావట్లేదు. ఆ చికిత్సకే ఇంత మటుకు అనుమతి లేదు. నేను ప్లాస్మా థెరపీ ఫౌండర్ని. ఇండియా మొత్తంలో ప్రభంజనం సృష్టించి కొన్ని లక్షల మందికి సేవ చేస్తున్నాను. నేను ప్లాస్మా థెరపీ ఫౌండర్ని. నేను ప్లాస్మా థెరపీ, ప్లేట్లెట్ థెరపీ 30 ఏళ్ల పైనుంచి ఉంది. కాకపోతే అవి టెండాన్ ఇంజురీస్కి, బాడీలో ఎక్కడన్నా చిన్న చిన్న ఎంథెసోపతీస్ అంటారు, వాటిని ట్రీట్మెంట్ చేయడానికి పనికొచ్చింది తప్ప ప్లాస్మా థెరపీ మోకాళ్ళ ఆర్థరైటిస్లో ఎక్కడా నిరూపణ కాలేదు. మరి ఈయన ప్లాస్మా థెరపీ ఫౌండర్గా ఏ రకంగా క్లెయిమ్ చేసుకుంటారో దానికి నిజమెంతో ప్రజలే తేల్చాలి. ఇకపోతే మోకాళ్ళ దగ్గర ఆగకుండా హిప్ జాయింట్ కూడా వెళ్తున్నారు ఈయన PRP doctor గారు. అవాస్కులర్ నెక్రోసిస్ అని, అంటే రక్త ప్రసారం లేక హిప్ జాయింట్లు దెబ్బతిన్న డిసీజ్ ఉంది. అది అంతకుముందు రోజుల్లో ఆల్కహాల్ వల్ల వచ్చేది, ఒక్కొక్కసారి స్టీరాయిడ్ మందుల వల్ల వచ్చేది. దురదృష్టవశాత్తు ఇప్పుడు కోవిడ్ తర్వాత కూడా ఎక్కువ మందికి యంగ్ ఏజ్లో వస్తుంది. ఈ avascular necrosis of the hip జాయింట్కి ప్రపంచంలో కొన్ని వందల ప్లేసుల్లో రీసెర్చ్ జరుగుతుంది. ఎక్కడ దీనికి కారణం ఇది, దీనికి ట్రీట్మెంట్ ఇది అని నిర్ధారణ కాలేదు. దానికి ఫైనల్గా గోల్డ్ స్టాండర్డ్ వచ్చి హిప్ రిప్లేస్మెంట్ సర్జరీ అని యూనివర్సల్గా అందరికీ తెలుసు, రీసెర్చ్ పేపర్స్ ఉన్నాయి. దానికి ఈ డాక్టర్ గారు ఒక్క ఇంజెక్షన్ తోటి ఎవాస్కులర్ నెక్రోసిస్ మటుమాయం అని చెప్పి క్లెయిమ్ చేస్తున్నారు. మోకాళ్ళు అరుగుదలలో 100 మంది వస్తే 5గురికో 6గురికో మాత్రమే ఆపరేషన్ పడుతుంది. ఆపరేషన్ అంటే నాకు భయం, అని ప్రతి వాళ్ళు అంటారు. నా 25 ఏళ్లలో ఆపరేషన్ అంటే నాకు బాగా ఇష్టం అని ఎవరు చేయించుకోవాలి. ఆపరేషన్ అంటే భయపడటం సహజం. ఆ సహజమైన భయాన్ని ఆసరాగా తీసుకొని PRP అన్న ముసుగులో ప్రజల్ని మోసం చేయడం అన్నది బాధాకరం, అనెథికల్, అన్ప్రొఫెషనల్, క్షమించరాని నేరం. ఇది దొంగతనం కంటే ఘోరం. ఎందుకంటే డాక్టర్ డిగ్రీలు పెట్టుకొని ఈ PRP ఇంజక్షన్లు చేయడం వలన మోసపూరితమైన కార్యక్రమం ఇంకోటి లేదు. ఇది నేను ఒక్కనే కాదు, ఎంతోమంది ఆర్థోపెడిక్ సర్జన్స్ ప్రపంచవ్యాప్తంగా దీని మీద నిరసన వ్యక్తపరిచారు. మన హైదరాబాద్లో కూడా 75 మంది పైగా ఆర్థోపెడిక్ సర్జన్స్ కంప్లైంట్ కూడా చేశారు. ఈ రుజువులు, ఈ నిర్ధారణలు మీరే బేరీజు వేసుకొని చూడండి. PRP ఇంజక్షన్లకి మోకాళ్ళ అరుగుదలలో ఏ మాత్రం పాత్ర లేదు. మళ్ళీ మళ్ళీ ఒక్కడిని చెప్తున్నాను. ఫ్రెండ్స్, కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోండి. నెంబర్ 1, మోకాళ్ళ అరుగుదల వయస్సుతో పాటు జరుగుతుంటుంది. కొంతమందికి తొందరగా అరుగుతాయి, కొంతమందికి లేటుగా మొదలవుతాయి. మోకాళ్ళ అరుగుదలలో ముఖ్యమైన కారణాలు ఒకటి వయసు, రెండోది బాడీ వెయిట్, మూడోది మన మోకాలు ఏదైనా స్పోర్ట్స్ ఇంజురీసు, ఏదైనా దెబ్బలు జరిగి మోకాల్లో ఉన్న కార్టిలేజ్ దెబ్బతింటే. ఒకసారి మోకాళ్ళలో ఆర్థరైటిస్ స్టార్ట్ అయిన తర్వాత స్టేజ్ 1 నుంచి స్టేజ్ 4 దాకా ప్రోగ్రెస్ జరుగుతూనే ఉంటుంది. దాన్ని మనం ఆపలేము, వెనక్కి తీసుకెళ్ళలేము. కానీ మనం చేసే ఎక్సర్సైజుల వల్ల, మనం తీసుకునే జాగ్రత్తల వల్ల, బాడీ వెయిట్ కంట్రోల్ ఉండటం వల్ల ఆ ప్రోగ్రెస్ని స్లో చేయొచ్చు. ఇంకొక పాయింట్, మందులు ఎక్సర్సైజులు 90% ఆఫ్ the పేషెంట్స్కి సరిపోతాయి. మందులు ఎక్సర్సైజులు పనికి వచ్చిన నాళ్ళు మోకాళ్ళకు ఆపరేషన్ అక్కర్లేదు. మందులు ఎక్సర్సైజులు పనికిరాని రోజు మోకాళ్ళకి ఆపరేషన్ తప్ప వేరే మార్గం లేదు. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఏ కారణాల వల్లైనా, భయం వల్ల కానీ, ఆర్థిక స్తోమత లేకపోవటం వల్ల కానీ ఆపరేషన్ చేయించుకోలేని పరిస్థితిలో ఉంటే మీరు ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకోండి, ఎక్సర్సైజులు చేయండి, చేతైనంత వరకు మీ దైనందిన జీవితం గడపండి. అంతేకాని అనవసరమైన ప్రలోభాలకు లోబడి ఈ PRP ఇంజక్షన్లు అన్న మాయ ప్రపంచంలో ఇరుక్కొని డబ్బులు పోగొట్టుకోవద్దు, నగలు అమ్ముకోవద్దు, పొలాలు అమ్ముకోవద్దు. దయచేసి నా మాట వినండి. మీ మంచి కోసం, నలుగురికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో నా ఈ తపన, నా ఈ ఆవేదన.